ఏపీ హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు అయితే పవన్ కళ్యాణ్ గారు తప్పు లేదు, తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారనమాట. అసలు ఎవరి విషయంలో ఇచ్చారు? పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు ఇన్వాల్వ్ చేశారు దాంట్లో?
అంటే ఇప్పుడు ఏపీ రాష్ట్రంలో రెండు రాజకీయ పార్టీలు అని చెప్పలేము, మూడు రాజకీయ పార్టీలు అని చెప్పలేము. ఇటు కూటమి పొత్తులో ఉంది కాబట్టి బీజేపీ, జనసేన, టీడీపీ. ఇంకొక వైపు ఇంకా మనందరికీ తెలిసిందే వైసీపీ పార్టీ అంతా కూడా సపరేట్ అన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే లక్ష్మీ నాయుడు అనే వ్యక్తి యొక్క హత్య అనేది ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారిపోయింది. సో దీని గురించి పవన్ కళ్యాణ్ గారు డిఎస్పీ గారిని ఒక నివేదిక అడగడం జరిగింది. సో దాన్ని కొంతమంది తప్పు పడుతున్నారు. సో అసలు ఎందుకు అడిగారు అంటే ఒక ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఖచ్చితంగా ఇక్కడ ఏం జరుగుతుంది అండ్ ముఖ్యంగా ఆయన ఏ పార్టీకి సంబంధించిన వాడు, అండ్ నిజంగా హత్యనే జరిగిందా, లేకపోతే ఎవరైనా చంపేశారా, లేకపోతే ఆయనకైనా ఆత్మహత్య చేసుకున్నాడా, ఇలాంటివి తెలియాలంటే ఖచ్చితంగా ఒక నివేదిక కావాలి, ఫోరెన్సిక్ రిపోర్ట్ కావాలి. సో ఇవన్నీ కూడా లేనప్పుడు ఆ వ్యక్తి గురించి వేరే వాళ్ళు మాట్లాడే రైట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఒక అధికార వ్యక్తి అంటే పోలీసు మాట్లాడాలన్నా, లేకపోతే ఎవరైనా ఇప్పుడు డిప్యూటీ సీఎం ఆయన మాట్లాడాలన్నా అండ్ హోంమంత్రి మాట్లాడినా, ఎవరు మాట్లాడాలనుకున్నా కూడా ఆయన గురించి ఒక క్లారిటీ అనేది ఉండాలి. అసలు ఆయన ఎవరు, ఆయన ఏం చేస్తుంటాడో, ఆయన ఎక్కడ ఉంటాడో, తన కుటుంబ సభ అంటే బ్యాక్గ్రౌండ్ ఏంటి, అదేవిధంగా ఎలా చనిపోయాడో, నిజంగానే ఇది హత్య, ఆత్మహత్య, ఇలాంటి రిపోర్ట్స్ అంతా కూడా తన దగ్గర ఉంటే తను దీని గురించి ఒకవేళ నిజంగా అన్యాయం జరిగితే న్యాయం చేయడానికి పోరాటం చేస్తారు. లేకపోతే ఒకవేళ అంటే అది ఏమైనా సడన్గా జరిగిపోయిందా దాని అంటే ఇలా చాలామంది కూడా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు మీ పార్టీ వ్యక్తే కదా, లేకపోతే వేరే పార్టీ వ్యక్తి అయినా కూడా కీలక వ్యక్తి అయినప్పుడు ఆయన గురించి మీరు తెలుసుకోవాలి కదా, రీసెర్చ్ చేయాలి కదా, వాళ్ళకు న్యాయం జరిగే విధంగా చేయాలి కదా, ఇట్లా రకరకాల క్వశ్చన్స్ ఎదురవుతూనే ఉంటాయి. సో అలాంటప్పుడు ఖచ్చితంగా ఒక రిపోర్ట్ అనేది వీళ్ళ దగ్గర ఉంటే కంప్లీట్గా వాళ్ళు రీసెర్చ్ చేస్తారు, దాని గురించి ఏదో ఒకటి రిజల్ట్ అనేది ఇస్తారు. సో అలాంటిది లేనప్పుడు ఈయన అడుగుతున్నాడు తప్పు అంటే ఈ విధంగా మారడం కూడా కరెక్ట్ కాదు. అదే విషయాన్ని వంగలపూడి అనిత గారు చెప్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు డిఎస్పీ గారిని కానీ ఇంకెవరిని కానీ తను ఒక నివేదిక అడగడంలో తప్పేముంది, ఖచ్చితంగా నివేదిక ఉంటేనే కదా దాని గురించి ఏదో ఒక పాయింట్ మనం రేజ్ చేయగలుగుతామనే విధంగా తను చెప్తూ, అండ్ ఇక్కడ లక్ష్మీనాయుడు గారు చనిపోవడం కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారమే అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని కూడా పరామర్శించడం జరిగింది. అండ్ ఈ హత్య ఎందుకు జరిగింది అంటే ఆర్థిక లావాదేవీల వల్లనే జరిగింది అనే విషయాన్ని కూడా తను క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు చిన్న చిన్నగా వ్యాపారాన్ని స్టార్ట్ చేసుకున్నారు, లాభాలు కూడా రావడం జరిగింది. సో కొన్ని లావాదేవీలు అంటే ఎవరో ఒకరు ఖచ్చితంగా కొంచెం సెల్ఫిష్గా ఆలోచిస్తారు కాబట్టి ఇంకా ఇద్దరు ఉన్నప్పుడు, ఇద్దరు పార్ట్నర్స్ ఉన్నప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒక టైంలో చిన్న చిన్నగా మోసాలు చేయడం స్టార్ట్ చేస్తారు కాబట్టి సో అలాంటి చిన్న చిన్న ఆర్థిక లావాదేవీల వలన ఈ హత్య జరిగింది అనే విషయాన్ని కూడా అనిత గారు చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. సో ఆ కుటుంబాన్ని కూడా అండగా ఉంటాము అండ్ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది అండ్ బెయిల్ కూడా రాకుండా చేయాలని చెప్పేసి కూడా లక్ష్మీనాయుడు యొక్క భార్య గారు కూడా కోరుకోవడం జరిగింది. సో ఖచ్చితంగా ఆ నిందితుని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా శిక్ష పడే విధంగా కూడా మేము చేస్తామనే విధంగా కూడా అనిత గారు చెప్పారు. సో ప్రజెంట్ అయితే దీనికి సంబంధించిన న్యూసే అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు.